అంబేద్కర్ ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చారు. రాజ్యాంగాన్ని రచించి అందరి జీవితాలలో వెలుగులు నింపారు. ముఖ్యంగా పేద, బడుగు, బలహీన, అణగారిన వర్గాలకు దేవుడిగా మారారు ఆయన. అందుకు మెయిన్ రీజన్ అతను దళితుడు కావటంతో స్వయంగా ఆయన అనుభవించిన అంటరానితనం, తాను పడిన అవమానాలు ఇకపై ఉండకూడదని ఆయన చేసిన కృషి ఎంత చెప్పినా తక్కువే. దీంతో అందరి మనిషి అయిన ఆయన్ని కేవలం కొన్ని వర్గాలకే పరిమితం చేశారు కొందరు. దీంతో అంబేద్కర్ అంటే దళితులే గుర్తువచ్చేలా చేశాయి కొన్ని శక్తులు. దీన్నే ఆసరాగా తీసుకున్న రాజకీయ నాయకులు అంబేద్కర్ని పేరును ఓ ఆయుధంగా మార్చుకుని ఓట్లు అడగటం కోసం, దళితుల ఓటు బ్యాంకు కోసం అంబేద్కర్ పేరును వాడుకోవటం మనందరం చూస్తూనే ఉన్నాం. దీంతో ఊరికొక అంబేద్కర్ విగ్రహం వెలిసింది. అయితే అంబేద్కర్ విగ్రహం పెడితే సరిపోతుందా? దళితుల అభ్యున్నతి అవసరం లేదా? విగ్రహాన్ని పెట్టిన నాయకులకే వారు ఓట్లు వేస్తారా? ఈ విగ్రహ రాజకీయాలు నేతలకు ఏ మేరకు కలిసి వస్తాయి? తెలుసుకుందాం. భారత రాజ్యాంగ నిర్మాత Dr.B.R Ambedhkar భారీ విగ్రహాన్ని విజయవాడలో ఏపీ సీఎం జగన్ ఆవిష్కరించారు. 125 అడుగుల ఈ భారీ విగ్రహం దేశంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహంగా రికార్డులకెక్కింది. తెలంగాణలో కూడా 125 అడుగుల ఎత్తున్న విగ్రహం ఉన్నా దాని బేస్ 50 అడుగులు ఉంటే ఏపీ విగ్రహం బేస్ 81 అడుగులు ఉంది. దేశ ప్రజలందరికీ గౌరవనీయుడైన అంబేద్కర్ని దళితులు తమ ఆత్మ గౌరవ ప్రతీకగా చూస్తుంటారు. అయితే అంబేద్కర్ విగ్రహాలను నిలబెడితే దళితుల ఓట్లు వేస్తారా అంటే లేదనే గణాంకాలు చెబుతున్నాయి. వారు కూడా తమకు అభ్యున్నతి ఆసరాగా నిలబడే పార్టీలకే జైకొడుతున్నారు అని నెమ్మదిగా తెలుస్తున్న నిజం. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే ఎలక్షన్స్కు ముందు తెలంగాణలో భారీ అంబేద్కర్ విగ్రహాన్ని కేసీఆర్ ప్రారంభించారు. కానీ ఆయన తప్పిన మాటలు, నిలబెట్టుకోలేని హామీలను గుర్తెరిగిన దళిత ఓటర్లు ఆయనకు గట్టిగానే బుద్ధి చెప్పారు. తెలంగాణ ఏర్పాటు దగ్గర నుండి దళితులు కేసీఆర్కు, ఆయన పార్టీకు అండగా నిలబడుతూ వచ్చారు దళితులు. దళిత ముఖ్యమంత్రి హామీని పక్కన పెట్టేసినా రెండోసారి కూడా ఆయనకే పట్టం కట్టారు తెలంగాణ దళిత ఓటర్లు. తెలంగాణలోని 119 అసెంబ్లీ స్థానాలలో 19 ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి. 2018 ఎన్నికల్లో వీటిలో 16 సీట్లను టీఆర్ఎస్ గెలుచుకుంది. అప్పటి విపక్ష కాంగ్రెస్ కేవలం 2 అంటే 2 ఎస్సీ సీట్లకు మాత్రమే పరిమితమైంది. అయితే 2023 ఎన్నికల్లో పరిస్థితి తారుమారు అయింది. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్గా మారిన టీఆర్ఎస్ కేవలం 5 సీట్లకు పడిపోతే కాంగ్రెస్ ఏకంగా 14 సీట్లకు ఎగబాకింది. తాము 147 కోట్లతో నిలబెట్టిన అంబేద్కర్ విగ్రహం దళితుల ఓట్లను రాల్చకపోవటం కేసీఆర్కు పెద్ద షాకనే మిగిల్చింది. అంతేకాదు, దళిత బంధు స్కీమ్ బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీలకు దాదాపు 52,000 కోట్ల కేటాయించామన్న ప్రచారం దళిత ఓట్లను ఆకర్షించలేకపోయాయి.
మరోపక్క చేవెళ్ల ఎస్సీ, ఎస్టీ డిక్లరేషన్తో రిజర్వేషన్స్ పెంపు, ఉద్యోగాల కల్పన హామీలతో కాంగ్రెస్ వారిలో నమ్మకాన్ని కలిగించింది. దళితులు తాము కోరుకునేది అభ్యున్నతి, అధికారంలో వాటా తప్ప విగ్రహాల ద్వారా మెప్పుకోలు పనులు కాదని తమ ఓటు ద్వారా నాయకులకు తెలియచేశారు. ఇక ఏపీ విషయానికి వస్తే కేసీఆర్ నిర్మించిన దానికంటే పెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడలో నిలబెట్టారు ఏపీ సీఎం జగన్. ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతోంది అంటూ జరుగుతున్న ప్రచారం అంతకంతకు పెరుగుతున్న సమయంలో దళితుల్ని అంటే పెట్టుకోవచ్చు అనేది వైసీపీ వ్యూహంలో భాగంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు అని విశ్లేషణలు వెలువడుతున్నాయి. నిజానికి వైసీపీ ఆరంభం నుండి దళిత క్రిస్టియన్ ఓట్లు జగన్ వైపే ఉన్నాయి. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో వారు జగన్ను నెత్తిన పెట్టుకున్నారు. దానికి తగ్గట్టే తన మంత్రివర్గంలో దళితులకు పెద్దపీట వేశారు జగన్. అయితే ఈ 4.5 ఏళ్లలో జరిగిన కొన్ని సంఘటనలు వైసీపీ ప్రభుత్వానికి మచ్చలుగా మారాయి. ముఖ్యంగా వైసీపీ హయాంలో దళితులపై జరిగిన దాడులు సంచలనంగా మారాయి. కోవిడ్ సమయంలో డాక్టర్ సుధాకర్ని రోడ్డుపై బట్టలు చించి అరెస్టు చేయటం, కాకినాడలో ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేయటం, సీతానగరం శిరోమండనం కేసు, కడపలో డాక్టర్ అచ్చెన్న మర్డర్ లాంటివి ప్రభుత్వంపై విమర్శలు ఎక్కుపెట్టేలా చేశాయి. ఈ ఘటనలో అన్నిటిలో బాధితులు దళితులే. ఇక రాష్ట్ర హోంమంత్రి తానేటి వనిత నియోజకవర్గం కొవ్వూరులో పోలీసులు వేధించారంటూ దళిత యువకుడు బొంతా మహేష్ పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడటం రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చను రేపింది. సాక్షాత్తు హోంమంత్రినే ఆ యువకుడి గ్రామం దొమ్మేరులోకి రాకుండా 3 గంటల సేపు నిలిపివేశారంటే ఆ ఘటన ఎంతటి వివాదాన్ని రేపిందో అర్థం చేసుకోవచ్చు. అయితే వైసీపీ అధిష్టానం ఈ ఘటనలపై ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవటంతో కేవలం బాధితులంతా దళితులు కావటం వల్లే ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదన్న అపవాదులు ఎక్కువయ్యాయి జగన్ ప్రభుత్వానికి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు మరొక ఎత్తు. ఎస్సీ సబ్ ప్లాన్ నిధులు లేకపోవటం, కార్పొరేషన్ల నిధులు వాడేసుకున్నారన్న విమర్శలు చాలా ఎక్కువయ్యాయి వైసీపీ హయాంలో. అయితే ఇవన్నీ అసత్యాలు అని, దళితులపై దాడులు గత ప్రభుత్వ హయాంలోనే అధికమని, అప్పట్లో దేశంలోనే దళితులపై దాడుల్లో ఏపీ 4వ స్థానంలో ఉండేదని, జగన్ ప్రభుత్వంలో దళిత పథకాల అమలులో ప్రతి పైసా లబ్ధిదారులకు నేరుగా చేరుతుంది అని మంత్రి మేరుగ నాగార్జున చెప్పారు. కానీ గణాంకాల కన్నా కళ్ల ముందు కనిపించే వాటినే ప్రజలు బలంగా నమ్ముతారు. దళితులకు అధికారం ఇచ్చినా వారికి నిర్ణయాధికారం లేదని హోంమంత్రినే ఉదాహరణగా చూపిస్తున్నారు వారు. దళితులు కీలక పదవులలో ఉన్నా వారికి కనీసం తమ నియోజకవర్గంపై సమీక్ష చేసే అధికారం కూడా ఇవ్వలేదని అంటున్నారు. కార్పొరేషన్ల ద్వారా ఎస్సీ యువతకు స్వయం ఉపాధి కల్పించాల్సిన నిధులు కూడా లేవన్న మచ్చ ఉంది వైసీపీ సర్కారుపై. దేశ రాజ్యాంగ నిర్మాతగా అంబేద్కర్ ఎప్పుడూ ఆరాధ్యుడే. ఇలాంటి విగ్రహాల ఏర్పాటుకు ఆయన అర్హుడే. అయితే ఈ విగ్రహాలతోనే ఆయన ఆశయం నెరవేరినట్టు కాదు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి, అధికారంలో తమ వంతు భాగస్వామ్యం కోసం పట్టుబడుతున్న దళితుల ఆకాంక్షలను అర్థం చేసుకోకుండా కేవలం విగ్రహాల స్థాపనతోనే వారి ఓట్లు రావు అనేది ఇప్పటికే పొరుగు రాష్ట్రంలో రుజువైంది. మరి దళితుల అభిప్రాయం జగన్ ఇష్యూలో ఎలా ఉండబోతుందో తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే. అయితే తాము విద్యా వ్యవస్థలో తెచ్చిన సంస్కరణలు, ఇంటింటికి అందిస్తున్న సంక్షేమ పథకాలే తమను గెలిపిస్తాయన్న ధీమాతో ఉన్నారు వైసీపీ నేతలు. అయితే ఈ పథకాల వల్లే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిందన్న ఆరోపణలు ఉన్నాయి. సేమ్ ఏపీలో సీఎం జగన్ ఎలా చేస్తున్నారో యాస్టీస్ గతంలో తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కూడా ఇలాగే చేశారు. అంబేద్కర్ విగ్రహం, లేజర్ లైట్లతో జిమ్మిక్కులు, ప్రజలను మమ్మల్ని తిరస్కరించడానికి ఆస్కారమే లేదు అంటూ ఆవేశపూరిత ప్రసంగాలు. కానీ చివరికి కారును షెడ్డుకు పంపించేశారు తెలంగాణ ప్రజలు. మరి ఇప్పుడు ఏపీ సీఎం జగన్ ఫ్యాన్ స్విచ్పై ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో తెలియాలి అంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. గిరాగిరామని తిరుగుతుందో లేదా పవర్ పోయి పక్కకు వెళ్తుందో చూడాలి. ఇంతకీ మీరేమనుకుంటున్నారు? ఏపీలో ఏ ప్రభుత్వం వస్తుందని అనుకుంటున్నారు? వైసీపీనా లేదా టీడీపీ జనసేన కూటమా లేదా కాంగ్రెస్ లేక బీజేపీనా? కామెంట్ చేయండి.